Audio Jungle.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఎదురుదెబ్బ. పాలమూరులో డీకే అరుణ జైత్రయాత్ర కొనసాగింది. పాలమూరు యూనివర్సిటీ వద్ద డీకే అరుణకు ఘన స్వాగతం పలికిన బీజేపీ పార్టీ శ్రేణులు. భారీ జనసంద్రోహం. డీకే అరుణ విజయయాత్ర. నా గెలుపు పాలమూరు ప్రజలకు అంకితం. నా గెలుపు కృషి చేసిన ప్రతి కార్యకర్తకు ప్రత్యేక ధన్యవాదాలు. బీజేపీ కార్యకర్తకు రుణపడి ఉంటాను. ఓటర్ మహాశయులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి కష్టసుఖాల్లో పాల్గొంటానని, అన్ని వేళలా అందుబాటులో ఉంటానని, ఏ కష్టం వచ్చినా ముందుండి చూసుకుంటానని తెలిపారు.
అందరూ కూడా వారికి ఘనమైన స్వాగతం పలుకుతున్నారు. నారాయణపేట్ మక్తల్. ముందుకు వచ్చే అవకాశం ఇవ్వాలి.
అందరూ కూడా ఈ యొక్క రథంపైకి మేడం గారు వచ్చి
ర్యాలీ చేయకూడదు కాబట్టి మీరు అందరు కార్యకర్తలు అందరు సహకరించాలి. ఎందుకంటే ఎలక్షన్ ర్యాలీ అనే ఈ యొక్క కోడ్, ఎలక్షన్ కోడ్లో మనం ర్యాలీ చేయడం కానీ జులూస్ చేయడం కానీ మన గైడ్ లైన్స్ విరుద్ధం కాబట్టి మనం ఈరోజు ర్యాలీ గీలీ అనేది మళ్ళా ఎలక్షన్ కోడ్ తర్వాత పెట్టుకుందాం ఒకసారి. కాబట్టి అందరూ కార్యకర్తలు అందరూ కూడా కార్యకర్తలు అందరూ ఈ విజయం నా ఈ విజయం అందరిది కూడా మీ విజయం. ఈ విజయాన్ని కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ఈ విజయం కోసం కృషి చేసిన ప్రతి కార్యకర్తకు మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని, మోదీ గారి యొక్క సైన్యంలో మనం ఒక సైనికురాలుగా బాబునా నుంచి ఉండాలని మీరందరూ కూడా మీరందరూ పెద్ద ఎత్తున కష్టించి పగలు రాత్రనక కష్టపడి ముఖ్యమంత్రి నియోజకవర్గమైన వాళ్ళు పదకొండు సార్లు ఆయన పదకొండు సార్లు మన పార్లమెంటులో ప్రచారం నిర్వహించి ఎక్కడ లేని విధంగా ఆయననే పోటీ చేస్తున్నట్టు, ఈ ఎలక్షన్ ఓడిపోతే ఆయననే ఓడిపోయినట్టు ఈరోజు ఆయన ప్రచారం ఏదైతే చేసుకున్నాడో ఒక ముఖ్యమంత్రిగా తన అధికారాలన్నీ కూడా పూర్తిగా భయపడిచ్చి క్షేత్రస్థాయి వరకు అనేక రకాలుగా అందరినీ ఫోన్లు చేసి డబ్బులు పంచి వెయ్యి రూపాయలు పదహైదు వందల లెక్క ఓట్లకు పంచినా కూడా పాలమూరు పార్లమెంట్ నియోజకవర్గంలోని నా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, యువకులు అందరూ కూడా మోదీ గారు ఉండాలి, మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, అరుణమ్మ ఆ యొక్క మోదీ గారి సైన్యంలో ఉండాలి, పాలమూరును అభివృద్ధి చేయాలని ఈరోజు విశ్వసించి ఈ యొక్క విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Audio Jungle.